యాదవా బురద చేసేవారు నన్ను. ఓయ్ వచ్చింది. హలో మామ నమస్తే, నేను మీ వైల్డ్ బాయ్ బాలు. మామ ఈరోజు వెదర్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. చూడండి చాలా ప్రశాంతంగా ఉంది. సో ఈరోజు అయితే మనం చేపలు పట్టడానికి అన్నీ నేనైతే వెళ్దాం అనుకుంటున్నాం. సో వాటి కోసం ఎక్విప్మెంట్స్ అన్నీ రెడీ చేసుకొని బయలుదేరుతున్నాం అనమాట. అన్నీ వాన ఎక్కడ పడద్దేమో అని గొడుగు గొడుగు తీయడానికి వెళ్ళాడు. సో ఈరోజు చేపలు ఎలా పడతామో చూద్దాం, దొరికితే లేవో మరి. సో ఈరోజు అయితే ఇదిగోండి తగ్గిపోయిందనమాట ఈ కాలువ. ఈ ఎండకి ఎండిపోయింది, మళ్ళీ వర్షం నీరుకి నిండిపోయింది అనమాట ఇలాంటి చిన్న చిన్న గుమ్ములన్నీ. సో అన్నయ్య అయితే గట్టేస్తున్నాడు, మరి అందులో తోడిసి చూద్దామని, ఏమైనా దొరికితే లేవో. చూడండి ఎవరు టచ్ చేసినట్టు లేదు అసలు, ఎలా ఉన్న నీరు అలాగే ఉంది. ఇక్కడ తోర ఉందనమాట, తోరలో ఏమైనా చేపలు ఉంటాయేమని చూస్తామన్నమాట. సో అన్నయ్య గట్టేసి తోడుతాడు. సో ఎండిపోయాక మనకేమైనా చేపలు దొరికితే లేవో చూద్దాం. అన్నయ్య అయితే రెడీ అయ్యాడు తోడడానికి, మొదలెట్టాడయ్యా. చూద్దామమ్మా, ఇది పూర్తిగా ఎండిపోయాక చూపిస్తాను మళ్ళీ ఏమైనా ఉన్నాయో లేవో. మా బోధ మొత్తం ఎండిపోయింది అనమాట, తోడేసాడు. మాకు ఒక దొరికింది ఒక గొరసే, చూడండి ఎంత ఉందో నాటు గొరస. ఒక పెద్ద గొరస అయితే దొరికింది, నాటు గొరస, చాలా పెద్ద ఇది, చిన్నది అనుకుంటున్నారేమో వీడియోలో కనబడుతుంది కానీ గుచ్చుకుంటే మా ఊళ్ళో ఎలా చూడండి ఎలా కదులుతుంది ఇది. పర్లేదు కొంచెం పెద్ద గొరసే. ఇంకా ముందుకు వెళ్దాం, గుమ్మలోనే తోడదాం. మామ ఇంకా ప్లేస్కి వచ్చాము. అన్నయ్య అయితే ఆల్రెడీ గట్టేస్తాడు ఇక్కడ. మొత్తం చెత్త చెత్త ఉంది ఇక్కడ. సో ఇలాంటి దగ్గర కొర్రమీన్లు ఎక్కువ ఉంటాయి. ఇదిగోండి ఇదొక తోర అనమాట. సో ఈ తోరలో అయితే మనకు చేపలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి కానీ ఏం చేపలో తెలీదు. తాటి ముంజలు చూడండి ఇక్కడ ఉంది. తాటి ముంజలు ఎవరో తిని సొగ్గిసారు తినలేక. సో అన్నయ్య అయితే గట్టేస్తాడు, తోటం అయితే మొదలెడతాడు అనమాట. ఇప్పుడు నేను కూడా కొంచెం అన్నయ్యకి సాయం చేశాక అప్పటికైతే తగ్గిపోద్ది కదా ఇది. అప్పుడు ఎన్ని చేపలు ఉన్నాయో చూసి మీకు కూడా చూపిస్తాం. ఈలోపు కొంచెం అన్నయ్యకి సాయం చేద్దాం. ఓకే అన్నయ్య స్టార్ట్ చేసాడు తోడడం. నెక్స్ట్ మనం కూడా దిగుదాం. దిగాక తోడదాం, తోడి ఏమైనా.
నీరు
సో మామ చాలాసేపు అయితే తోడేమో వెళ్తుంది అంటే చూడండి, ఇందులో చేపలు అయితే కొట్టుకుంటున్నాయి మామ చాలా. సో మనకి ఇందులో చేపలు దొరికినట్టే ఉన్నాయి ఈరోజు. చూద్దాం. అన్నయ్య చాలా కష్టపడ్డాం ఇప్పుడు దాకా తోడి తోడి. ఈ గుమ్ములో నీరు ఎండిపోయింది కానీ పక్క గుమ్ము నిండిపోయింది. ఎందుకంటే
మంచి నీళ్ళు కూడా తేలేదు సిల్లిగా.
ఏం లేదు మామ, ఇక్కడ ఒక పాము అయితే ఉందన్నమాట మేము చేపలు పట్టే దగ్గరే. అదైతే వెళ్ళకుంటుంది ఎక్కడికి. సో దాన్ని అయితే తరిమేయాలని చూస్తున్నాము. కొంచెం నీరే ఉంది మామ, నీరు తోడిస్తే చేపలన్నీ దొరికిపోతాయి. అన్నయ్య తోడుతున్నాడు, ఆగండి.
మామ ఇక్కడ పాము అయితే ఉందనమాట. చూద్దాం ఆగండి, ఆ పాము ఎలా వద్ద ఇప్పుడు బయటికి. అది కూడా మా పాము ఏదే తీసి జల్లిరా, ఎంత ఉంది ఇదో.
బురదలోకి వెళ్ళిపోతుంది. ఒరే ఇది బురద పాము దగ్గర కూడిపోతుంది బాబు.
తీరా ఎదురా వెళ్ళిపోతుందా? తీ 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 ఒరే కొట్టుకో, తీ జల్లిరండి. మీరు బయటికి లాగి వచ్చు కదా, భయం ఎందుకు?
ఇది నా కర్రకు అమిరితే
అది లాగు, ఎంత ఉందిరా, దూరం జల్లి. ఇప్పుడు ఇప్పుడే ఛాన్స్ జల్లే. ఓకే వెళ్ళిపోయింది. చూడండి ఎంత ఉందా ఫాము.
ఒరే ఎటు వెళ్తుంది? ఇటు వచ్చేస్తుంది ఇటు.
ఏ రాదా వెళ్ళిపోద్ది
ఇది నీడు చేసుకున్నాను.
ఇప్పుడు లాగే ఆ నీరు లాగేస్తే అయిపోద్ది బాగా.
ఊరికి నీడేట్లేదురా.
అయిపోయింది.
చేప కనబడుతుంది మధ్యలో అక్కడ చేప.
చేపలు లేవా? దూరిపోరా. నిజంగా ఉన్నాయి అందులో చేపలు. ఎంతకే లాగగల ఒకటి. ఊరు ఎంత ఉందిరా, లాగు లాగు లాగురా, లాగు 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 పట్టు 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 బెదరా. ఓకే మామ, మనకు ఒక కొరమీన దొరికింది. చూపించు. ఫస్ట్ కొరమీన దొరికింది మనకు ఒకటి.
ఇజ్రాయల్ నొక్కేసి
వేసి వేసి. ఓకే, ఒకటి కొరమీన దొరికింది మామ.
ఇంకో ఇంకో తలకు వచ్చింది నేను చూస్తున్నప్పుడు.
ఇంకోటి ఉందా? ఒక కొరమీన దొరికిపోయింది ఫస్ట్.
ఎవరా పోతుంది ఏంటది?
ఎటు వెళ్ళిపోతున్నాయి? లాగాలి వీటు పూర్తిగా లాగే అవుతారు మామ. రెండో కొరమీన దొరికింది ఇదిగోండి. ఓకే
ఈ రెండు వస్తాను నేను చూసినప్పుడు పద అవతల దూరుతాను రా
ఇంకొన్నాయా? అయిపోయా? పట్టు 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 పట్టురా.
అబ్బా
అదిగో మామ పరిగా ఉంది ఇక్కడ. ఒరే ఒరే ఇంకెక్కడ ఒకటి ఉందా? ఓకే మట్టి అక్కడ లేకపోతే ఎగురుతీవి. సో మామ అక్కడ రెండు కొరమీనలు అయితే దొరికిపోయాయి కదా. ఇందులో రెండు పరిగలు అయితే ఉన్నాయి. ఏం పరిగలో తెలీదు, బంగారు పాపలాగా ఉన్నాయి. చూద్దాం మరి ఇందులో ఎన్ని చేపలు ఉన్నాయో. అన్నయ్య తోడుతున్నాడు, చెప్తుంది తోడు బేగ అయిపోద్దా. గదిగా అక్కడ ఎట కొడుతుందా మామ చేపలు పరిగలు. నాకు కూడా దీపాలు అనిపిస్తుంది అప్పుడు నీటిలోకి.
నువ్వే పట్టాడు.
పరిగలు ఎలా ఉన్నాయో అదిగోండి అక్కడ ఉంది ఒక పరిగి. ఏం పరిగో చూద్దాం మళ్ళీ. ముందు కుమ్మ మొత్తం ఎండిపోతే అప్పుడు పట్టొచ్చేవి, చచ్చిపోతాయి కానీ బేగ వెళ్ళిపోలే ఇంటికి. ఆ డొక్కు కీరేసి పెట్టి చిన్న చిన్నవన్నీ జలలు లాంటివన్నీ.
Yes boss.
జలలు కూడా ఉన్నాయి మామ ఇక్కడ. ఇదిగోండి ఇవి రెండు పెరుగులు ఉన్నాయి. మిగతా కొర్రమీన్లు ఏమైనా ఉంటే చూద్దాం ఆగండి.
ఓకే పెట్టే పెట్టు దీన్ని,
చచ్చిపోతే ఉండవు ఇవి.
నీరు వేయంటుంది అందుకే. ఇదిగే ఇదే చూడు, చవడా
గోరసలా ఉందా
చవడలాగా ఉందా గొరస లే నీరుతో వెళ్ళి ధైర్యం చేసి దిగిపోయింది. నేను కూడా పరిగేం పడిచి నువ్వు నీటిలో. సో ఇలాంటి జల్లని మనం ఏరుకుందాం, ఆగండి.
సంచి వేసి
జలాలకు ముదులు కూడా ఉంటాయి మామ, గుచ్చుకుంటాయి అనమాట. ఓకే ఒకటి దొరికింది. ఇవన్నీ జలలే మామ. అమ్మో ఇంగిలు ఏమి
జల్లం ఎర్మనం జల్లం
నీరే మా బంగారు తీగ. ఓయ్ ఎక్కడికి ఇంకా ఏవేవో ఉన్నాయి మామ జల్లు. జల కొయ్యలు చాలా ఉన్నాయి ఇందులో.
అమ్మ ఎంత ఉందరు జల్లం
ఇంగిలి మీద జల్లు, ఇది జల్లే ఏం బెదరా.
జల్ల
సో మామ ఇందులో పట్టిన చేపలన్నీ పెట్టామన్నమాట, పట్టాల్సిన చేపలన్నీ. ఇంకోటి మనకు డొక్కు అయితే నిండిపోయింది బాగా. దీన్ని పట్టుకుని ఒడ్డు మీదకి వెళ్ళిపోదాం. ఇంకేమైనా చేపలు ఉంటా.
డొక్కారు డొక్కారు దిగు నీరు వచ్చింది
ఆగు. సో మామ ఈ చేపలన్నీ మనం మన సంచిలో వేసుకుందాం. రెండు కొరమీలు పడ్డాయి. మామ ఖాళీ సంచి తెచ్చాం, చేపలు దొరికే బోల్డండి. అన్నయ్య డొక్కోడు.
చూడు ఇదిగో
ఓయ్ వచ్చింది మామ. అన్నయ్య లోపల దూరిపోయాడు అనమాట.
లే చిన్న జాగ్రత్త.
ఒకటే ఉందా? ఇసిరి ఇసిరి
ఏ కోడిపొలంలో
కోల్పోతా. ఓహ్ ఈ గొరసలు ఇక్కడ ఉంది కూడా.
ఇందులో చేప పాము అది అది నీకు అందులో ఉంది
కింద అది కాదు,
అది కదమ్మా.
ఇదా
కింద కిందకి ఇటు ఇటు అదిగో పడు పడు పడు. నాడు
కట్టుకు
లేరా అక్కడ నుండి.
ఎలక్షన్కి వెళ్ళదా? ఇల్లు వచ్చారు, ఇల్లు వచ్చారు.
ఏ చిన్న
ఇగో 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 నా సంచిలేసి డొక్కులేస్తావు
ఒడ్డు ఎక్కొచ్చు కదా నువ్వు.
ఉందరా ఒకటి అది కూడా వచ్చేస్తున్నా.
ఎక్కడ లోపల ఉందా ఇంకా?
అటు వెళ్ళిపోయినట్టు ఉంది సౌత్.
ఆ జలాలు తీరు బెదరా, బతికే ఉన్నా ఏమి ఇలాగ ఇటు ఇవ్వండి మామ జలాలు అంటారు వీటిని. ఇవి కూడా చాలా వరకు దొరికాయి మనకి ఈరోజు.
లేదా మన పని
ఓ తెగ కష్టపడుతున్నాడు మామ మన అన్నయ్య. ఏదే లాగేది ఇప్పుడు ముందార ముందార ఉందన్నం కాదు, లాగు లాగు చెప్పు అప్పుడు నాకు. పట్టు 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 వెళ్ళ ఒక
రెండురా రెండురా
ఒకటి పట్టు అయితే
పెద్ద ఉందని చెప్తున్నాను కదా, దీన్ని నాలుగు ఉన్నారు బాబు పది
ఉన్నారా
పెట్టరు బదరా.
పామే చేప జాగ్రత్త వచ్చింది.
చేప చేప ఏది గొరసది
నీతో
లేదు తో ఏది చేపడా పట్టు వెళ్ళ ఒకటి రెండు ఉన్నాయి అక్కడ. ఇసిరి ఇసిరి ఇటు ఇసిరి.
పైకి ఇసిరే.
ఓకే
ఇంకోటి ఉంది అక్కడ చూడు, బాగుంది పైన ఉంది.
అంతేనా?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఏడుది?
ఏ చేప పాము చూడు,
చేపది గొరస,
వరుసలు చిన్న
అది గొరస ఎదరదు ఎదరదు.
ఓకే రెండు కొరమైన దొరికినాయి.
ఇంకా సవడా
చేపడా ఏది? పట్టు పట్టు అక్కడ ఉందా?
జాగ్రత్త. మట్టిలోకి వెళ్ళిపోద్దా?
అయ్యో
పట్టు పట్టు పట్టు. అరే
మట్టిలో నక్కేది, మట్టిలో నక్కిందని మనం కాపాడదు.
ఎల్ల ఎల్ల.
ఇంకా పెద్దది అది.
ఓకే అవునరా, ఎంత ఉంది ఇది?
వెనక్కి
జాగ్రత్త పోవాలి. దిగినప్పుడు ఫలితం దొరుకుతుంది. అయితే ఆ గడ్డలకు అవి పోతాయేమో
ఏ లేవు లేవు ఎక్కడ ఉన్నాయి.
గొప్పలు.
ఆమేసి వామేసి అక్కడేసి కింద అక్కడేసి ఆమేసి అక్కడేసి అలాగే.
ఇందా పెద్ద కొర మీద ఎందుకంటే ఇక్కడే ఉంది. ఓయ్ సంచి అక్కడ ఉందిలే కానీ వెదరా. పెద్ద కొర మీన ఇది.
ఆ సవడ అందుకు
వెళ్ళిపోతాము. ఇక్కడ పట్టడం అయ్యింది, ఇంకా ముందుకెళ్దాం. అక్కడ ఉంది, అక్కడ తోడేసి పడదాం. అమ్మ ఇప్పుడు పట్టాం కదా, అక్కడ నుంచి ఇంకాస్త పైకి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఒక గుంట అయితే ఉంది, గుంటకు తోర కూడా ఉంది. సో ఇక్కడ కూడా పట్టేద్దాం. ఇది లాస్ట్ అనమాట, ఇది అయిపోయాక వెళ్ళిపోదాం ఇంటికి. సో అన్న అయితే తోట మొదలెట్టాడు గట్టేసి, ఇప్పుడు దాకా గట్టేసామన్నమాట. అందుకే వీడియో స్టార్టింగ్ నుంచి తీయలేదు. గట్టేసి మొత్తం సెటప్ చేసుకున్న తర్వాత వీడియో ఆన్ చేసాం. నేను కూడా అవతల గట్టేసుకొని తోట అయితే మొదలెడతాను మామ. ఇద్దరం తోడితే బేగ అయిపోద్ది వాటర్. తోడాక చూద్దాం మరి ఏమైనా చేపలు దొరుకుతాయి లేవో.
మామా నేను అటు నుండి వచ్చేలోపు అన్నయ్య అయితే నీరు మొత్తం తోడేసాడు చూడండి. సో ఇంకా మనకు మిగిలింది ఒక్క తోరే ఉంది. ఆ తోర తోడాక ఏ చేపలైనా ఉన్నాయో కనిపిస్తాయి అనమాట మనకి. బాగా ఎండిపోయింది మామ, ఇంకొంచెమే ఉంది వాటర్, అది కూడా తోడేస్తే వాటర్ మొత్తం ఇంకిపోయినట్టే. అన్నయ్య అక్కడే కష్టపడుతున్నాడు ఈరోజు. అన్నయ్య ఇంకా వాటర్ తోడుతూనే ఉన్నాడు, ఇంకా ఇందులో వాటర్ వస్తూనే ఉంది.
మూడు మరలా చేపది
ఉంది చేపలు ఏంట్రా? అదిగో మామ చేపలు అయితే కనబడుతున్నాయి కదా మీకు క్లియర్గా, తోరలోనే అయితే ఉన్నాయన్నమాట.
ఆ చెయ్యి ఆ చెప్పుతో ఇలా చిన్న దాసి కొట్టేస్తాను
ఇక్కడగా ఉంది. నేను లాగుతుని పట్టి నువ్వు మామ. ఇక్కడ కొబ్బరి కొమ్మ ఉంది, దాన్ని అందులో పెట్టి అన్నయ్య వైపు రొప్పుదాం. అన్నయ్య వైపు వెళ్తాయి అన్నమాట కొర్రమిళ్ళప్పుడు. ఎందుకండి అలా అన్నయ్య అక్కడ పడుతున్నాడు. పట్టు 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 వెళ్ళింది లోపలికా.
లోపలే ఉన్నాయి అవి, బయటికి రా.
అన్నయ్య మొహం చూడండి బురద అయిపోయింది. కొర్రమీళ్ళు ఉన్నాయి మామ, పట్టేది మాగింది వాటిని. నేను లోపలికి వెళ్తా.
నన్ను కంగారు చేసేవారు నువ్వు భూమిని
వచ్చేసి చూడు, వచ్చింది చూడు. ఎందుకంటే మామ కొర్రమీను. యాహూ పట్టు. ఓకే ఇటు సరే. ఏట్రా సౌండ్ కడతాను లాగిరా.
కనబట్టలేదు. ఏ బెదరవే, నీరు ఉందిరా, డొక్కు లేదురా నీరు.
యాదవా బురద చేసేవారు నన్ను.
చేప వద్ద కావాలా సర్రా ఇంకెత్తారు భూములు
ఏదే
ఎదురుతూ
పట్టవా ఏడు చేస్తున్నావు? ఏ బెదిరికొచ్చి పట్టు పట్టు. ఓకే మామ, పెద్ద కొర్ర మీద మామ, చాలా పెద్ద. ఇంకోటి ఏది
ఊరికింది వచ్చి అదేనది ఇంకోటి ఎదురా
ఉంది వీడు వీడియో ఆన్ చేయలేదు నువ్వు, తీసినావు కానీ. లే ఆంచుకు చూడు.
నువ్వు ఆన్ చేయలే.
ఏ అదే ఆ మట్టలేదు, ఆ మట్ట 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 వెతండి. ఇది లాస్ట్ తీసాడు కానీ దీనికి పాపం వీడియో తీయలేకపోయాము పాపం, మిమ్మల్ని చూడలేకపోయింది పాపం పిల్ల. ఓకే ఇదిగోండి, ఇది మూడోది అనమాట, చిన్నది. ఫస్ట్ పెట్టినవి రెండు పెద్దవి ఉన్నాయి, అవి చూపిస్తాను ఆగండి అక్కడికి వెళ్ళి. సో మా పడ్డాను అనమాట ఇప్పుడు, అందుకే కొరమని ఇక్కడ పడిపోయింది. దీన్ని తీసుకుని అవతలకి వెళ్దాం ఆగండి. అబ్బా ఇదిగో మామ, ఫస్ట్ ఇప్పుడు దొరికింది అయితే ఇది, సెకండ్ దొరికింది ఇది, ఇది ఫస్ట్ దొరికింది అనమాట. సో మూడు కొర్రమీనలు అయితే దొరికాయి ఇక్కడ. ఫస్ట్ పట్టినవి ఇంకా సంచిలోనే ఉన్నాయి. నా పెద్ద రోజు కడిగి చూపించట్లే
కొన్నాను. అరే బురద అయిపోయింది రెడీ.
పడ్డాను మామ, ఎందుకు రక్తం వస్తుంది ఇక్కడ.
నీళ్ళు దీనికి
ఇంకా కడిగి బెదరా, కడిగి చూపించారు దగ్గర పెట్టి. ఏ అక్కడ వద్దు, వడ్డు బే అక్కడ అవతల కడుగు. సో మామ మనకి తోర దగ్గర అయితే మూడు కొర్రమీనలు దొరికాయి, ఇవ్వండి, చాలా పెద్దవే అనమాట, పర్లేదు. సో సంచులు వేసి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం. ఇంటి దగ్గర ఎన్ని ఉన్నాయో మొత్తం చూపిస్తాం ఇంటికి వెళ్ళాక. మామ ఈరోజు పట్టిన చేపలు అయితే మనం పరిగులు చచ్చిపోయి మామ, మన పరిగులు ఊరే ఇది చచ్చిపోతుందా ఓ గట్ల.
బురద అలాగే.
సో మామ ఈరోజు మనకు చేపలు దొరికాయి చూడండి, ఎన్నో దొరికాయి. కొర్రమీన్లు ఒక ఐదారు దొరికాయి పెద్దవి. అవి నాకు సైడ్ నెట్ కొర్రమీన్లు దొరికాయి ఒక ఐదారు పెద్దవి. ఇంకా రెండు ఈ పరిగులు అయితే దొరికాయి. ఏం పరిగులు మనకు తెలియదు, మీకు తెలిస్తే కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే నాటుకోరసు పెద్ద ఒకటి ఉంది ఇక్కడ. అలాగే మనకి కొన్ని కొన్ని జల్లలు అయితే దొరికాయి అనమాట. ఇంకోండి కొర్రమీను. ఈరోజు చాలా చేపలు దొరికాయి మామ. సో మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏదో ఒకటి. ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాం ఒకసారితో. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మామ. Bye bye.